మనం ఏ పంట అయితే విత్తుతామో ఆ పంటనే మనం కోస్తాం, కానీ వేరేది ఎలా కోస్తాం బ్రదర్స్ అండ్ సిస్టర్స్? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళి ఆ లక్షణాలతో కూడినటువంటి పంటను విత్తావు కనుక ఆ లక్షణాలతో కూడినటువంటి ఆ ఎఫెక్ట్ అనేది విత్తుతున్నప్పుడు ఎవ్వరికి తెలియదండి. ప్రియులారా, ఏ పంట అయినా కానీ విత్తనాలు విత్తున్నప్పుడు ఆ పొలంలో నుంచి ఏవి బయటకు వస్తాయో, ఎలా ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఏ రైతు ఎక్స్పెక్ట్ చేయలేరండి. ఓహో, ఇలాంటిది రావచ్చేమో, ఇంత బలంగా పండొచ్చేమో అనుకుంటారు, కానీ ఇంత ఎఫెక్టివ్గా వస్తుందా అని ఊహించలేరు ప్రియులారా. అసలు ఆ పంట ఏదో తెలియకుండా విత్తినటువంటి రైతుకి అంత అమాయకత్వంగానే ఉంటుంది. ఈ జీవితంలో మనం కూడా ఏంటంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటున్నాం, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటున్నాం. పైగా మనం ఎలా ఆలోచిస్తాం తెలుసా? దాని గురించి కూడా దేవుడు మాట్లాడుతూ వెళ్తారండి. అందుకే మొట్టమొదటిగా ఎవరి గురించి దేవుడు ప్రస్తావిస్తున్నారా అంటే, ఎలా అనగా మనుషులు ఎలా ఉంటారో తెలుసా? స్వార్థ ప్రియులు. అవసరానికి ఎంత దూరం దొరికితే అంత దూరం, ఎంత వరకు పాసిబుల్ అయితే అంతవరకు స్వార్థాన్ని ప్రేమించి వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఆలోచనలు. ఏమండి, మొదటగా వాళ్ళ కుటుంబం కొరకు ఆలోచిస్తారు. ఎప్పటి వరకు? ఇతను బాగుండాలి కాబట్టి.